దినఫలం ఫిబ్రవరి 2, 2026 సోమవారం. ఇందువాసరే. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం. ఉత్తరాయణం. శిశిర ఋతువు. మాఘమాసం. కృష్ణపక్షం.
సూర్యోదయం ఉదయం 6:49 సూర్యాస్తమయం సాయంత్రం 6:12. తిథి మాఘకృష్ణ పాడ్యమి రాత్రి 1:53 తరువాత విదియ నక్షత్రం ఆశ్లేష రాత్రి 10:47 తరువాత మఖ.
యోగం ఆయుష్మాన్ ఉదయం 7:21 తరువాత సౌభాగ్య కరణం బాలవ మధ్యాహ్నం 2:42 వర్జ్యం మధ్యాహ్నం 12:07 నుంచి మధ్యాహ్నం 1:38 వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:52 నుంచి మధ్యాహ్నం 1:38 వరకు, మళ్లీ మధ్యాహ్నం 3:08 నుంచి మధ్యాహ్నం 3:54 వరకు. రాహుకాలం ఉదయం 8:14 నుంచి ఉదయం 9:39 వరకు. యమగండం ఉదయం 11:05 నుంచి మధ్యాహ్నం 12:29 వరకు. గుళిక కాలం మధ్యాహ్నం 1:54 నుంచి మధ్యాహ్నం 3:19 వరకు.
బ్రహ్మముహూర్తం ఉదయం 5:05 నుంచి ఉదయం 5:53 వరకు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం 12:07 నుంచి మధ్యాహ్నం 12:52 వరకు.
అమృతకాలం రాత్రి 9:16 నుంచి రాత్రి 10:47 వరకు.